ముందుగా నిన్నటి దినం ఢిల్లీలో ఎర్రకోట వద్ద మెట్రో స్టేషన్ వద్ద భారీ భారీ పేలుడు జరిగ జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆ పేలుడులో సుమారుగా తొమ్మిది మంది మరణించారని చెప్పి, మరి అదేవిధంగా ఇరవై మంది గాయాల పాలైనారని కూడా మేము మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరణించిన కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మరణించే వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుతో ప్రార్థిస్తూ, మరి క్షతగాత్రులైన ఇరవై మందికి కూడా త్వరితగతిన వాళ్ళు కోలుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ పేలుడు వెనుక ఎవరి హస్తమున్నా కూడా దానికి వెలికి తీయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఖచ్చితంగా ఎంతటి వారైనా ఉపేక్షించకూడదు, ఖచ్చితంగా వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మరి మరి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మరి ఇవాళ నవంబర్ పదకొండు నవంబర్ పదకొండు అంటే మన అందరికీ కూడా గుర్తుకొచ్చేది స్వాతంత్ర సమరయోధులు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మహాత్మా గాంధీ గారితో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని, మరి అదేవిధంగా ఈ ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఈ దేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా నెహ్రూ క్యాబినెట్లో పనిచేసిన ఘనత మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిది. మరి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఒక సాహితీవేత్త, ఒక స్వాతంత్ర సమరయోధులు, ఒక కవి కూడా ఆయన. మరి నెహ్రూ గారి క్యాబినెట్లో రెండు పర్యాయాలు విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. మరి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఈ దేశానికి అనేక సేవలు అందించిన వ్యక్తి.
ఈ దేశానికి విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొచ్చిన ఘనత మరి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిది. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క నూట ముప్పై ఎనిమిదవ జయంతిని దేశవ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఆయన జయంతి ఉత్సవాలను ఎంతో ఘనంగా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇన్ని తమ మేనిఫెస్టోలో హామీలు ఇచ్చి మరి ఇవాళ ఈ పద్దెనిమిది మాసాల్లో ఏ ఒక్కటి కూడా చేయకోకుండా, ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయకోకుండా మరి ఈరోజు నీరు గారుస్తున్న ప్రభుత్వం మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మరి కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇవన్నీ కూడా చేయలేదు కాబట్టే మరి ఈరోజు మీరు మైనార్టీ సంక్షేమ దినోత్సవం చేసే హక్కు మరి పూర్తిగా కోల్పోయారని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి హెచ్చరిస్తున్నాను. మరి అదే కాకుండా గతంలో మనం చూశాం, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన ఏ రకంగా కొనసాగిందో మనమందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఆనాడు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మైనార్టీలకు ప్రాతినిధ్యం లేని ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నడిచిందంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక్కరికంటే ఒక్కరికన్నా మంత్రివర్గంలో మైనార్టీలకు అవకాశం ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. తీరా ఎలక్షన్లు వస్తున్నాయనగా మరి అప్పుడు కేవలం నాలుగు మాసాల కోసం ఒకరిని మంత్రి పదం మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా మరి వాళ్ళకందరికీ కూడా ముందుకు నడిపించాలని చెప్పి ఆలోచన చేసి, మరి అదేవిధంగా ఆర్థికంగా అంటే మరి ఆయన అన్ని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మరి అందరినీ కూడా మరి ఎందుకంటే ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున లబ్ధి ఎవరికి జరిగిందంటే అది మైనార్టీ సామాజిక వర్గానికే జరిగి దక్కిందని చెప్పి కూడా గర్వంగా చెప్పగలను. ఎందుకంటే మైనార్టీలు అత్యంత వెనుకబడిన వర్గాలు, ఎస్సీ ఎస్టీల కన్నా దుర్భరమైన జీవితం కొనసాగిస్తున్నారంటే ఈ భారతదేశంలో మైనార్టీలు అని చెప్పి సచార్ కమిటీ కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మరి అలాంటి దుర్భరమైన జీవితాన్ని కొనసాగిస్తున్న మైనార్టీలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం ద్వారా మరి ఆ కుటుంబాలు మెరుగుపడ్డాయి, మరి ఆ కుటుంబాలు వెలుగు నింపాడు, మరి ఆ కుటుంబాలు సంతోషంగా జీవించగలిగాయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పగలను.
మరి అదే కాకుండా మరి రాజకీయంగా మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనార్టీ వర్గాల వెనుకబాటును గుర్తించి మరి ఆ రోజు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తే, మరి అదేవిధంగా వాళ్ళను వాళ్ళందరూ కూడా విద్యను అభ్యసించాలి, ఉన్నతమైన విద్యను అభ్యసించాలని చెప్పి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెడితే, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ వర్గాలను రాజకీయంగా కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఐదుగురికి ఎమ్మెల్యేల టికెట్లు ఇవ్వడం జరిగింది మైనార్టీలకు. దాంట్లో నలుగురు ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. దాంట్లో ఒకరిని ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆ ఆ పదవి మరి నేను గర్వంగా చెప్పగలను, మరి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు నేను కలలో కూడా ఊహించినటువంటి పదవి ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి పదవి నాకు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా నలుగురిని మరి శాసన మండలికి పంపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి దాంట్లో ఒక మహిళ మరి జకియా ఖానం గారికి మరి డిప్యూటీ చైర్మన్ మరి ఏదైతే శాసన మండలికి చేసిన ఘనత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి అదే కాకుండా పన్నెండు స్టేట్ చైర్మన్లు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. సుమారుగా వందకు పైగా రాష్ట్ర డైరెక్టర్లుగా మైనార్టీ సోదర సోదరులకు అవకాశం కల్పించడం. పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్ల పరిపాలనలో మైనార్టీల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన నిధులు ఎంత అంటే డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సుమారుగా పదమూడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు బటన్ నొక్కి మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి నాన్ బి నాన్ డీబీటీ ద్వారా మరి ఇండ్ల పట్టాలైతేమి, ఇండ్లు నిర్మాణం నిర్మించేదానికోసమైతేమి, మరి వివిధ పథకాల ద్వారా నాన్ డీబీటీ ద్వారా సుమారుగా పదకొండు వేల అరవై కోట్ల రూపాయలు మరి మరి మైనార్టీ సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రెండు కలిపితే డీబీటీ నాన్ డీబీటీ కలిపితే సుమారుగా ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఐదేళ్ల కాలంలో ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఏం చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మరి అదే కాకుండా మరి ఈరోజు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వక్ఫ్కు సంబంధించిన ఏదైతే వక్ఫ్ బిల్ వస్తే దాన్ని మద్దతిచ్చిన ప్రభుత్వం మరి ఈరోజు కూటమి ప్రభుత్వం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మరి మైనార్టీలు నాకు ముఖ్యం, వాళ్ళ శ్రేయస్సే నాకు ముఖ్యం అని చెప్పి మరి ఆ రోజు ఏదైతే కేంద్రం ఏదైతే రాజ్యసభలో కానీ మరి లోక్సభలో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలంతా కూడా ఈ వక్ఫ్ బిల్ని వ్యతిరేకించిన ప్రభుత్వం ఏదైతే పార్టీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంటే దీని ద్వారా మనం ఒకటే చూడాలి, ఏ ప్రభుత్వం మైనార్టీల సంక్షేమం కోసం పనిచేసిన ప్రభుత్వం ఏది, మరి మైనార్టీలు అభ్యున్నతి కోసం పనిచేసిన ప్రభుత్వం ఏది? మరి ఇవాళ చూస్తే ఈ కూటమి ప్రభుత్వంలో మైనార్టీలు ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉండే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడ సంక్షేమం లేదు, ఎక్కడ అభివృద్ధి లేదు. మరి ఈరోజు చూస్తే ఈ రాష్ట్రంలో మైనార్టీల మీద ఎక్కడ చూసినా కూడా దాడులు జరుగుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మైనార్టీ యువత మీద ఈరోజు దాడులు జరుగుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చూశాం, ఒక మైనార్టీ యువకుడు అతనికి రోడ్డు పైన, నడి రోడ్డు పైన హత్య చేసిన పరిస్థితి మనం చూశాం. మరి ఇవన్నీ కూడా మైనార్టీల మీద ఈరోజు దాడులు జరుగుతున్నాయి. ఎక్కడ ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో సంతోషంగా లేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. రైతులు సంతోషంగా లేరు, ఈరోజు మహిళలు సంతోషంగా లేరు, యువత సంతోషంగా లేరు, విద్యార్థులు సంతోషంగా లేరు. మరీ ముఖ్యంగా ఈరోజు మైనార్టీ సోదర సోదరులందరూ కూడా అభద్రతా భావంతో ఈరోజు జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవాళ నేను ఒక్క విషయం అయితే చెప్ప చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నికల ముందు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఉప ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? నేను అన్ని వర్గాలను కలుపుకొని నేను ముందుకు వెళ్తాను, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, మరి ఈరోజు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి ఈరోజు కొత్తగా ఆయన సనాతన ధర్మాన్ని స్వీకరించడం జరిగింది. ఎన్నికల ముందు వరకు సనాతన ధర్మ ధర్మం అని ఎక్కడ చెప్పలేదు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చేసిన తర్వాత, మరి ఈరోజు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత, మరి ఈరోజు నేను సనాతన ధర్మం నేను కాపాడుతానని చెప్పి మరి ఈరోజు చెప్పడము ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరి ఒకటే, ఏ రాజకీయ నాయకుడు కూడా అందరినీ కూడా కలుపుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశం అనేది ఒక సెక్యులర్ కంట్రీ. ఇక ఈ యొక్క సెక్యులర్ కంట్రీ, ఇక్కడ అనేక భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అనేక సంప్రదాయాలు పాటించే వాళ్ళు ఉన్నారు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు, మరి అందరు కూడా ఒక సోదర భావంతో మెలిగి ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. ఇది మన భారతదేశం యొక్క గొప్పతనం. ఆ గొప్పతనాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వ పెద్దల పైన ఉంటుంది. అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాల పైన ఉంటుంది, ఆ ప్రభుత్వాల పెద్దల పైన ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. భవిష్యత్తులో మరి ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అందరినీ కూడా సమానంగా చూస్తూ మరి ఇవాళ ఈ పద్దెనిమిది కాల ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన అప్పు ఎంతంటే రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మరి రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి మరి మైనార్టీలకు ఎందుకు విస్మరిస్తున్నావయ్యా నువ్వు ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలో సుమారుగా ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మైనార్టీ సంక్షేమం కోసం ఖర్చు పెడితే మరి నీకెందుకు చేతులు ఆడడం లేదు మైనార్టీ సంక్షేమం కోసం ఖర్చు పెట్టేదానికోసము? మరి ఎందుకు ఆ నిరుపేద ఇమాములు మౌజన్లకు పద్నాలుగు నెలల పాటు వాళ్ళ గౌరవ వేతనం ఇవ్వకోకుండా కాలయాపన ఎందుకు చేస్తున్నావు? వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎందుకు నువ్వు ఆ హజ్ యాత్రికులకు లక్ష రూపాయలు ఇస్తామన్నది ఎందుకు ఇప్పటి వరకు వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు మనసు రావడం లేదు నీకు? మరి ఆ దుల్హన్ పథకం కింద ఆ పేద ఎవరైతే పెళ్లి చేసుకున్నా మరి ఆ మహిళలకు ఎందుకు నువ్వు ఆ లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వడం లేదు? అంటే నీకు మైనార్టీల సంక్షేమం నీకు పట్టదా? కేవలం మైనార్టీల ఓట్లు మాత్రమే నీకు కావాలా? ఖచ్చితంగా నీకు తగిన రీతిలో ఈ మైనార్టీలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మరొక్కసారి మరి మైనార్టీ శాఖ మంత్రికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, త్వరలోనే మరి ఆ మౌజన్లకు సంబంధించిన ఇమాములకు సంబంధించిన ఆ గౌరవ వేతనాన్ని వెంటనే రిలీజ్ చేయాలి. మరి ఆ హజ్ యాత్రలకు సంబంధించిన లక్ష రూపాయలు వెంటనే రిలీజ్ చేయాలి. మరి ఆ మసీదుల మెయింటెనెన్స్ కోసం ఐదు వేలు ఇస్తానని చెప్పింది, ఆ నెల నెల ఐదు కూడా వెంటనే రిలీజ్ చేయాలి. మరి ఆ దుల్హన్ పథకం కింద ఇస్తున్న ఇస్తామన్న ఆ లక్ష రూపాయలు కూడా మరి వాళ్ళకందరికి కూడా ఇవ్వాలి. మరి అదేవిధంగా ఏదైతే ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి మీరు చెప్పారో అవన్నీ కూడా వెంటనే మరి మైనార్టీ సోదర సోదరులందరికీ కూడా రిలీజ్ చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, మరి గత నెలలో కూడా మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా మరి కలెక్టర్ల గారికి కూడా ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం ఏమంటే మరి ఆ నిరుపేదలైన మరి ఇమాములకు మౌజన్లకు ఆ గౌరవ వేతనం వెను వెంటనే మీరు రిలీజ్ చేయాలని చెప్పి కూడా కలెక్టర్లకు మరి అర్జీలు ఇవ్వడం జరిగింది. సుమారుగా రెండు నెలలు అయింది. తొమ్మిదో నెలలో ఇచ్చాం. తొమ్మిదో నెల ఎనిమిదో తేదీ తొమ్మిదో నెల అంటే రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు అవుతుంది. మరి ఈ ప్రభుత్వానికి తెలియపరిచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. దున్నపోతు మీద వాన పడినట్టుగానే మరి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి ఇదే విధంగా మీరు వ్యవహరిస్తే మాత్రం మైనార్టీ సోదరులు భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక ముళ్ళ కట్టను తీసుకొని ఏ విధంగా మరి ఎనుమల్ని ఏ విధంగా మరి తోలుతారో ఆ రకంగా తోలే పరిస్థితి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏర్పడుతుందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.